హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి కొలతలు కలిగినటువంటి మంచి డెవలప్మెంట్ లొకేషన్లో ఉడాపురులు కలిగినటువంటి సైడ్తో వచ్చాము. So don't skip the video till the end. అదేవిధంగా ఇది ఒక టూ త్రీ డేస్ ఎగో మనం పోస్ట్ చేయటం జరిగిందండి. దీనిలో సగం ప్లాట్ అయితే మార్కెట్ అయితే జరిగింది. మరొక ఉన్నటువంటి సగం ప్లాట్ అయితే మనకిప్పుడు సేల్కి అవైలబుల్గా ఉంది. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీ యొక్క వీడియోని చూడండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా యాజ్ యూజువల్గా మీకు నచ్చితే మాత్రమే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. వీడియోలోనికి వెళ్తే ఈ కనపడేటువంటి సైట్ అండి, మంచి కొలతలు నలభై అరవై రెండు కొలతలు కలిగి రెండు వందల డెబ్బై ఐదు గజాలు సైట్ అయితే ఉందండి. ఈ ప్రాంతంలో ఉడాపులు కలిగి ఈ విధంగా ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉన్నటువంటి నార్త్ ఫేరింగ్ సైడ్ ఫేసింగ్ సైట్లన్నీ కూడా గజం నలభై వేలు పైన మార్కెట్ చెప్తున్నారు. అదేవిధంగా జరుగుతున్నాయి. ఇదైతే దక్షిణ ఫేసింగ్ అనే క్రైటీరియాతో ముప్పై ఐదు వేలు ఫైనల్ చెప్పారండి. స్లైలీ బార్గిన్తో ఒక సగం దీనిలో సగం ప్లాట్ అయితే మార్కెట్ జరిగింది. అదేవిధంగా మరొక సగం అయితే మనకి ఇప్పుడు అవైలబుల్గా ఉందండి. మనం పెట్టినటువంటి టూ డేస్లోనే ఇది మంచి వ్యూస్తో మంచి మార్కెట్ అయితే దీంట్లో సగం ప్లాట్ అయితే జరిగింది. ఈ విధంగా వెల్ డెవలప్మెంట్ లొకేషన్ అండి. ఇది బ్యాంక్ కాలనీ అంటారు. మొత్తం దాదాపుగా governmentemployees కూడు ఉండి మొత్తం వెల్ డెవలప్మెంట్తో మంచి కమ్యూనిటీ లొకేషన్తో బాగా ఉన్నటువంటి లొకేషన్ ఇది. ఇది వచ్చేసి మనకి నెహ్రూ నగర్ నుంచి టువర్డ్స్ రెడ్డిపాలెం వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ బ్యాంక్ కాలనీ అంటారండి. ఉడా అప్రూవల్ కలిగినటువంటి వెంచర్లో ఉన్నటువంటి లొకేషన్లో ఈ సైట్ ఉంటుంది. మనం గతంలో ఎనభై రోడ్ ఫేసు ఈ విధంగా లోతు అరవై రెండుతో సైట్ పెట్టాము. బిల్డర్స్ వారికి బాగా ఉపయోగపడేటువంటి సైటు అయితే, బట్ ఇప్పుడు ఇండివిజువల్గానే తీసుకోవాల్సిన పరిస్థితి. దీంట్లో సగం నలభై అరవై రెండు కొలతలతో ఒక సైట్ అయితే అయిపోయింది. మరొక ఉన్నటువంటి సైటు సేమ్ నలభై అరవై రెండు కొలతలతో రెండు వందల డెబ్బై ఐదు గజాలండి. దక్షిణ ఫేసింగ్ ఈ విధమైన ఇంటి ముందు సీసీ రోడ్డు, సిమెంట్ రోడ్డు ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా మంచి ట్రాన్స్పోర్టింగ్కి, రవాణాకి కానీ వాటర్ ఫెసిలిటీస్కి కానీ సఫిషియెంట్గా ఉన్నటువంటి లొకేషను. ఏరియా పరంగా కూడా మంచి డెవలప్మెంట్తో ఉన్నటువంటి ఈ విధంగా లొకేషన్ అండి. బ్యాంక్ కాలనీ అవగాహన ఉన్నవారికైతే బాగా తెలుస్తున్నటువంటి లొకేషన్ ఇది.
దాదాపుగా ఇన్నర్ రింగ్ రోడ్డు మొదలగు రిమోట్ లొకేషన్స్లోనే నలభై వేలు మార్కెట్ చెప్తూ ఉంటారు. ఇదైతే బెస్ట్ సైటు. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you.